బీసీల రాజకీయ పార్టీ రాబోతుంది అనేటువంటి అంశాన్ని మేము ప్రకటించడం గంటనర తర్వాత ఈ కార్యాలయం పైన మా పైన హత్యాయత్నం జరగడం కల్వకుంట్ల కవిత ప్రేరేపించి ఇక్కడికి తోలిచి హత్య ప్రయత్నానికి పాల్పడింది ఇవాళ బీసీల పైన దాడులు చేస్తే తీన్మార్ వల్ల నన్ను హతమారిస్తే బీసీ ఉద్యమం ఆగిపోతుంది అని కల్వకుంట్ల కవిత గారు భ్రమపడుతున్నారేమో ఆఫీస్ మొత్తం రత్ మరకలతో నిండిపోయింది ఈ రత్న మరకల సాక్షిగా చెప్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో బీసీలము బరాబర్ రాజకీయం చేయబోతా ఉన్నాం రాజకీయ పార్టీగా ముందుకు రాబోతా ఉన్నాం ఈ హత్య ప్రయత్నాలకు తెలంగాణ ఉద్యమంలో మీ నాయన పన్నెండు వందల మందిని చంపిండు ఆ తర్వాత నేరెళ్ల ఘటనలో అనేక మంది మీ అన్న చంపిండు లారీలతో దొక్కించి చంపిండు ఇవాళ బీసీ ఉద్యమాన్ని అనసడానికి మీరు చేస్తున్నటువంటి ఏదైతే ఉందో దీన్ని సమాజం అంతా గమనిస్తుంది గతంలో కూడా కేటీ రామారావు అనుచరులు కూడా గతంలో అనేక సార్లు దాడులు చేసినారు దాడులు చేసి విధ్వంసం సృష్టించినారు దాదాపుగా అరవై డెబ్బై సార్లు ఆ మీద కేసులు పెడితే ఏ ఒక్క రోజు కూడా తిర్మార్మలన గాని మాఫీ సిబ్బంది గాని ఎవరి పైన ఒక చేయి వేసిన పాపాన పోలేదు